హాయ్ ఫ్రెండ్స్, నేను మీ local attha kodalu. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. సో మీరు బాగుంటే ఇక్కడ నేను కూడా బాగుంటాం. అలానే ఇప్పుడు మా అత్తయ్య అయితే లేరు, ఎందుకంటే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసాను శ్రీమంతమయ్యి. సో వీడియోస్ కూడా ఏమీ అప్లోడ్ చేయలేదు, అంటే చాలా టైం కూడా అయిపోయింది, చాలా డేస్ అయింది వీడియోస్ పెట్టయితే నేను. సో రీసెంట్గా అయితే మొన్న నా బర్త్డే అయితే అయింది కదా, అందులో మా ఆయన నాకు ఏం గిఫ్ట్ ఇచ్చారో చూపిస్తాను చూడండి. మీరు కూడా ఆల్రెడీ చూసే ఉంటారు మొన్న వీడియోలో. సో ఆ వీడియోలో నేనేం మాట్లాడలేదు కదా, సో ఇది ఒక వీడియో అయితే నేను చేస్తున్నాను. నాకు ఏమి ఇచ్చారో పెళ్ళైన తర్వాత అనేది ఒకసారి చూపిస్తాను. సో మా మ్యారేజ్ అయిన తర్వాత అయితే నాకు ఫస్ట్ గోల్డ్ గిఫ్ట్ అయితే ఇదే, నల్ల పూసలు. దీనికి ముందంటే అంటే అప్పటికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు అనుకుంటా, డ్రెస్ ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ మ్యారేజ్ అయిన తర్వాత వాచ్ ఒకటి ఇచ్చారు, అది మీకు చూపించాను కదా. నెక్స్ట్ ఇది అయితే బర్త్డేకి మొన్న నల్ల పూసలు అయితే గిఫ్ట్ ఇచ్చారు, చాలా బాగుంది. అసలు నేను అనుకోలేదు, అంటే బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటాను అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇప్పుడు ఇంకా ఎందుకులే, ప్రెగ్నెంట్ కదా, ఇంకా ఇప్పుడు చేసుకోవడం ఎందుకు, సో మంత్స్ కూడా దగ్గరలో ఉంది, వద్దు అని చెప్పాను నేను. జస్ట్ నార్మల్గా ఇంట్లో కటింగ్ చేసేద్దాము అన్నాను, కానీ తను నాకు తెలియకుండా ఇదంతా సడన్ సడన్గా చేశారు, ఆ డెకరేషన్ అది చేసి. సో ఆ డెకరేషన్ కూడా చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఆ డెకరేషన్ కోసం అయితే తను ఆల్రెడీ తన వీడియోలో చెప్పారు కదా, నాకు వాళ్ళది తెలియదు, కానీ చాలా అంటే చాలా బాగుంది, బాగా చేశారు, నీట్గా ఉంది ఫుల్గా రెడ్ బెలూన్స్తో. అలానే ఇంకా ఈ నల్లపూసల కోసం ఏం చెప్పాలి, ఏదైనా సరే మనకి ఫస్ట్ అంటే ఫస్ట్ గిఫ్టే కదా, అదొక మెమరబుల్గా ఉంటుంది. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా నల్లపూసలు ఇస్తారు అని. సో దేనికైనా టైం రావాలి కదా, సో ఇప్పుడైతే టైం వచ్చింది, నల్లపూసలు ఇప్పుడైతే ఇచ్చారు, బాగుంది.
సో బర్త్డే అయితే చాలా నీట్గా సింపుల్గా అలా అయిపోయింది. అంటే జస్ట్ అలా ఫ్రెండ్స్ అలా నార్మల్గా వచ్చారు, family మెంబర్స్ ఏం కాకుండా జస్ట్ నార్మల్గా ఫ్రెండ్స్తో అలా చేయించేశారు. అంటే అసలు ఇప్పుడు చేసుకోవడం కరెక్టో కాదో కూడా తెలియదు నాకు. అండ్ కానీ ఏదో విధంగా అయితే అయిపోయింది. ఫస్ట్ బర్త్డే కదా మ్యారేజ్ అయిన తర్వాత. సో మా మ్యారేజ్ అయితే ఇదే ఫస్ట్ బర్త్డే. నాకు తెలియకుండా బీచెస్లో కేక్స్ అయితే కట్ చేశారంట, మరి నాకు కూడా తెలియదు ఆ విషయం. అది తను నన్ను లవ్ చేసినప్పుడు చేశారంట. సో అలానే ఇంకా ఇగో ఇదొక టెడ్డీ. ఈ టెడ్డీ తర్వాత మాకు పుట్టిన వాళ్ళకి సరిపోద్ది ఆడుకోవడానికి. ఈ టెడ్డీ వచ్చి పిన్ని అవుతారు, పిన్ని ఇచ్చారు. బాగుంది కదా, చిన్న టోపీ వేసుకొని. తర్వాత మా బేబీకి కూడా ఎలాంటి టోపీలా కొనాలి అప్పుడు. ఇదే ఎల్ఎస్ బాబే ఇచ్చారు. ఇందులో బోల్డ్ ప్యాకింగ్ ఉంది. ఇగో బాగుంది కదా. ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్కి నాకు తగ్గట్టైనది ఇది. మదర్, అమ్మ ప్రేమ, అమ్మ వాల్యూ అమ్మ అవుతేనే తెలుస్తుంది అంటారు. నేను కూడా మా అమ్మతో చాలా వరకు చాలా గొడవలు ఆడేదాన్ని మ్యారేజ్ అవ్వకముందు. అసలు మా అమ్మ మాట వినేదాన్ని కాదు, ఎంతైనా నాన్న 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 అనేదాన్ని. మా మమ్మీకి బాగోపోయినా నేను అసలు పట్టించుకునేదాన్ని కాదు. అంటే ఆవిడకి అమ్మకు బాగోపోయినా చేసుకుంటారులే నాకెందుకు అన్నట్టుగా ఉండేదాన్ని. కానీ ఇప్పుడు తెలుస్తుంది నాకు కూడా, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్నాను కదా, అమ్మ వాల్యూ అంటే అబ్బా ఇలా ఉంటుందా అంటే ఈ 9 months బేబీని మనం మన కడుపులో మోస్తున్నాం అంటే అది ఎంత పెయిన్ అనేది మోసే వాళ్ళకే తెలుస్తుంది. అది ప్రతి అమ్మకు కూడా చాలా గర్వమైన విషయం. అందుకే ఏదైనా సరే మనం అనుభవించిన వరకు మనకేమీ తెలీదు అంటారు. నేను చాలా అనుభవిస్తాను ఇప్పటికీ అంటే ప్రెగ్నెంట్తో ఉండైతే.
సారీ అమ్మ, నిన్ను నేనైతే చాలా వరకు ఇబ్బంది పెట్టాను. కానీ ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఒక అమ్మని అవుతున్నాను కదా, తర్వాత నా పిల్లలు కూడా నన్ను అలా ఇబ్బంది పెడితే నాకు బాధగా ఉంటది కదా. సో బాగుంది చూడు. సో చూసారా ఎంత బాగుందో కృష్ణుడు. కృష్ణుడు ఎంత అందంగా ఉండబట్టే గోపికలు అంత ఫాస్ట్గా వస్తారు కృష్ణయ్య. సో మీకు ఏ గిఫ్ట్ అయితే నచ్చిందో చెప్పండి ఈ 3 దాంట్లో. మీకు ఏదినైతే నచ్చిందో మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగున్నాయి కదా మూడు కూడా. సో బర్త్డే అయితే సడన్ సడన్గా ప్లాన్ అయితే చేస్తారు మా ఆయన. మా ఆయనది కూడా మర్చిపోయాను. మా ఆయనది నాలుగుట్లో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. మా ఆయన దాంతో మీకు సంబంధం వద్దులేండి. మా ఆయనది మా ఆయన మీకు చెప్పినా చెప్పకపోయినా నాకు మా ఆయనదే కదా ఫస్ట్. సో ఇందులో అయితే మీకు ఏం నచ్చాయో చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు ఇంకా అంటే మా అమ్మ వాళ్ళని మా ఫ్యామిలీని మీకు ఎవరిని పరిచయం చేయలే కదా. నేను మా డాడీ షిప్కి వెళ్ళిపోయారు. నాన్న బోట్ నుంచి వచ్చిన తర్వాత నేను ఒక లాగ్ అయితే చేస్తాను వాళ్ళతో. అంటే నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు ఇంకా అమ్మ నాన్న వీళ్ళందరినీ ఒకసారి కూర్చోబెట్టి అదే అలా మీకు ఒక మా హోమ్ టూర్తో పాటు వాళ్ళని కూడా మాట్లాడిస్తాను. మా ఫ్యామిలీని చూపించమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా. సో మీ ఫ్యామిలీతో మాట్లాడుతున్నారా అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఫ్యామిలీతో మాట్లాడుతున్నాము. నాని మేము అందరం కూడా మాట్లాడుతున్నాం. ఇప్పుడైతే హ్యాపీగానే ఉన్నాం. ఇంకా నాకు ఎన్ని మంత్స్ అవన్నీ అడుగుతున్నారు కదా, అవన్నీ అయితే నేను లాగ్స్ చేసి అయితే ఇంకా ఈ రోజు నుంచి ఫుల్ మీకు అన్ని అప్డేట్స్ అయితే ఇస్తాను. సో ఇలానే ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఇప్పటి వరకే చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలానే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే కుకింగ్ వీడియోస్ కూడా ఇక్కడ కూడా చేస్తాను. అంటే మా డాడీ వస్తారు కదా, మా అమ్మ కూడా చేస్తారు. మా అమ్మతో కూడా కుకింగ్ వీడియోస్ అవి చేయించి మీకు చూపిస్తాను. సో ఇలానే మీ సపోర్ట్ మాకు ఎప్పుడైతే ఉండాలి. మరి ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. జై హింద్.